జాతీయ యువజనోత్సవాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా 102 యూనివర్సిటీలకు చెందిన విద్యార్థులతో పోటీపడి విజయకేతనం ఎగరవేశారు. పంజాబ్లోని లుథియానాలో జరిగిన పోటీల్లో పాల్గొన్న ప్రతి విభాగంలోనూ బహుమతులు గెలుచుకున్నారు. వన్ యాక్ట్ ప్లేలో తొలిసారి తెలుగు రాష్ట్రాల నుంచి ప్రథమ బహుమతి సాధించి రికార్డుకెక్కారు. మరి ఎవరా విద్యార్థులు, పోటీల్లో వారు సాధించిన ఘనతలేంటో ఇప్పుడు చూద్దాం.
National inter university youth ఫెస్టివల్లో మరోసారి ఆంధ్రప్రదేశ్ను అగ్రభాగాన నిలబెట్టారు పీబీ సిద్ధార్థ కళాశాల విద్యార్థులు. దేశవ్యాప్తంగా 2000 మందికి పైగా విద్యార్థులతో పోటీపడి అబ్బురపరిచే ప్రదర్శనలతో అలవోకగా విజయాలు సొంతం చేసుకున్నారు. 2017 నుంచి వరుసగా విజయ పరంపర కొనసాగిస్తూ దేశవ్యాప్తంగా తెలుగువారి కళాప్రతిభను చాటి చెబుతున్నారు. ఈ ఏడాది పంజాబ్లోని లుథియానా 37వ నేషనల్ ఇంటర్ యూనివర్సిటీ యూత్ ఫెస్టివల్కు వేదికైంది. ఏఐయు ఆధ్వర్యంలో పంజాబ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నిర్వహించిన ఈ పోటీల్లో సిద్ధార్థ కళాశాల విద్యార్థులు 6 విభాగాల్లో పోటీపడ్డారు. దేశవ్యాప్తంగా 104 విశ్వవిద్యాలయాల నుంచి 2000 మంది విద్యార్థులతో తలపడి విజయం సొంతం చేసుకున్నారు.
యూనివర్సిటీ, రాష్ట్రస్థాయి పోటీల్లో బహుమతులు సాధించిన విద్యార్థులనే జాతీయ యువజనోత్సవాలకు ఎంపిక చేస్తారు. పిబి సిద్ధార్థ ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు ఈ ఏడాది కృష్ణా యూనివర్సిటీ తరపున ఈ పోటీలకు హాజరయ్యారు. వన్ యాక్ట్ ప్లే, జానపద నృత్యాలు, folk orchestra, cultural rally, classical vocal, light vocal, మృదంగ వాయిద్యం పోటీల్లో పాల్గొన్నారు. ఉత్తర భారత విద్యార్థుల పోటీని తట్టుకుని వన్ యాక్ట్ ప్లే విభాగంలో తెలుగు రాష్ట్రాల నుంచి తొలిసారి ప్రథమ బహుమతి సాధించారు ఈ విద్యార్థులు. 30 నిమిషాల పాటు సాగిన కపిరాజు నాటకంలో రాముడు సుగ్రీవునికి రాజ్యాన్ని అప్పగించే ఇతివృత్తాన్ని ప్రదర్శించి ప్రశంసలు అందుకున్నారు.
కృష్ణా విశ్వవిద్యాలయం వారి ఏకాంకిక కపిరాజు.
సాధారణంగా కేరళ, కర్ణాటక విద్యార్థులే సంగీత, మృదంగ వాయిద్యాల్లో అధిక పోటీ ఇస్తుంటారు. వారికంటే మిన్నగా నిలిచి ఈ విభాగాల్లో బహుమతులు అందుకోవడం ఆనందంగా ఉందంటున్నారు సిద్ధార్థ కళాశాల విద్యార్థులు.
కృష్ణా యూనివర్సిటీ అండర్లో చాలా నంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. కాకపోతే టఫ్ కాంపిటీషన్ ఇచ్చే కాలేజెస్ ఒక 4-5 ఉంటాయి. ప్రతిసారి మేము పార్టిసిపేట్ చేసిన ప్రతిసారి మేము అక్కడ ప్రథమ బహుమతిని గెలుచుకొని సౌత్ జోన్కి కంటిన్యూస్గా మేము పార్టిసిపేట్ చేస్తున్నాము, సెలెక్ట్ అవుతున్నాము. అలాగే సౌత్ జోన్లో పార్టిసిపేట్ చేసిన 99% వరకు అక్కడ కూడా విన్ అయ్యి మేము నేషనల్ యూత్ ఫెస్టివల్కి వెళ్తున్నాము. ఇవన్నీ చేయడానికి కారణం మా అకాడమీ సపోర్టు, అలాగే మా కాలేజ్, మా స్టాఫ్ మెంబర్స్, కల్చరల్ కోఆర్డినేటర్స్. ఎందుకంటే వితౌట్ సపోర్ట్ మేమేం చేయలేం కదా. మేము చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి వాళ్ళ సపోర్టే ఎక్కువ. టైం మేనేజ్మెంట్ కానీ, మాకు ఎర్లీ మార్నింగ్ మేము 7-8 కల్లా వస్తాం ప్రాక్టీస్కి. బాగా టఫ్ కాంపిటీషన్ జరుగుతున్నప్పుడు, యూనివర్సిటీస్ జరుగుతున్నప్పుడు 10 o'clock వరకు జరుగుతుంది ప్రాక్టీస్ మాకు.
వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో 2 సార్లు నేను నేషనల్ ఫెస్టివల్స్కి వెళ్ళటం జరిగింది. లాస్ట్ ఇయర్ నేను నా solo classical dance, group dance and group ఆర్కెస్ట్రాకి వెళ్ళాను. ఈ ఇయర్ ఇంకో ఈవెంట్ యాడ్ అయింది దాంతోపాటు.
వన్ యాక్ట్ కూడా నేను వెళ్ళటం జరిగింది. Top class A grade talent students ఉన్నారు అక్కడ. ఎవరైతే 8 మంత్స్, 9 మంత్స్ కేవలం మ్యూజిక్ డాన్స్లోనే ట్రైన్ అయి ఉంటారో వాళ్ళందరితో మేము పోటీ పడి అక్కడ కాంపిటీషన్లో గెలవటం అనేది మాకు చాలా పెద్ద అచీవ్మెంట్గా మేము భావిస్తున్నాము.
అయితే మేము ప్రతి ఇయర్ నేషనల్స్కి వెళ్తాము. సో ఫస్ట్ కృష్ణా యూనివర్సిటీ జరిగిద్ది, దాని తర్వాత సౌత్ జోన్ జరిగిద్ది, దాని తర్వాత నేషనల్ జరగడం జరిగింది. దాంట్లో ప్రతి ఇయర్ మాది ఏదో కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ కానీ, సెకండ్ ప్రైజ్ కానీ, థర్డ్ ప్రైజ్ కానీ ఏదో కాంపిటీషన్లో ప్రతి ఇయర్ ఉండిద్ది. దానికి సపోర్ట్ ఇచ్చే మా కాలేజీని మేము చాలా గర్వంగా భావిస్తున్నాము.
నేను హునార్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేశాను వన్ యాక్ట్ ప్లేలో. దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇది ఫస్ట్ టైం ఇలాగా తెలుగు ప్లేకి ఫస్ట్ ప్రైజ్ రావడం. వన్ యాక్ట్ ప్లేలో నేను రాముడు రోల్ ప్లే చేయడం జరిగింది. దీనికి మా మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ చేశారు. ఇలా కల్చర్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు బుక్ నాలెడ్జే కాకుండా బయట నాలెడ్జ్ కూడా తెలుస్తుంది, ఎలా ఉండాలి. నేను ముఖ్యంగా ఈ రాముడు రోల్ ప్లే చేయడం వల్ల రాముడిలాగా స్టెబిలిటీగా, కామ్నెస్, నాకు షార్ట్ టెంపర్ ఉండేది. ఈ రోల్ ప్లే చేయడం వల్ల మనిషి ఎలా ఉండాలి, కూల్గా, టెంపర్ లేకుండా అనేది నాకు బాగా యూజ్ అయిందని చెప్పొచ్చు.
చదువుతో పాటు ఆటపాటల్లోనూ రాణించేలా విద్యార్థులను ప్రోత్సహించామని అంటున్నారు సిద్ధార్థ కళాశాల యాజమాన్యం. జాతీయ యువజనోత్సవాల్లో తమ విద్యార్థులు బహుమతులు సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
టీమ్ అనేది వెరీ స్ట్రాంగ్ అండి. కల్చరల్ యాక్టివిటీస్ ప్రోత్సాహం కూడా మేనేజ్మెంట్ దగ్గర నుంచి చాలా ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కృష్ణా తరంగ్ అంటే కృష్ణా యూనివర్సిటీ కండక్ట్ చేసేటువంటి యూత్ ఫెస్టివల్లో కంటిన్యూస్గా 5 టైమ్స్ ఛాంపియన్షిప్ మేమే ఉన్నాము. అలాగే సౌత్ ఇండియా కాంపిటీషన్లో కూడా మెజారిటీ మాకే వస్తున్నాయి. ఈ నేషనల్ కాంపిటీషన్స్లో కూడా సక్సెసివ్గా 2 ఇయర్స్ నుంచి మేము బాగా ప్రదర్శిస్తున్నాము. బాగా మెడల్స్ అనేటువంటి బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఇది ఈ విధంగా రావటానికి స్టూడెంట్స్లో ఉన్నటువంటి ఎంథూజియాజం అనేటువంటిది, మేనేజ్మెంట్ ఇస్తున్నటువంటి ప్రోత్సాహము, తర్వాత కోఆర్డినేటర్స్ వాళ్ళ వెంట ఉండి చేయించటం అనేటువంటి దానివల్ల బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే మా కాలేజీకి ప్రైడ్.
సంవత్సరము National Inter University Youth Festival Ludhiana పంజాబ్లో జరిగింది. దానికి PB Siddhartha College on behalf of Krishna University ఒక 6 ఈవెంట్స్ మేము పార్టిసిపేట్ చేశాము. ఆ 6 ఈవెంట్స్లో 3 గ్రూప్ ఈవెంట్స్, 3 సోలో ఈవెంట్స్. 3 గ్రూప్ ఈవెంట్స్లో కూడా మాకు ప్రైజులు వచ్చినవి. అలాగే 3 సోలో ఈవెంట్స్లో కూడా ప్రైజులు వచ్చినాయి. ఓవరాల్గా 3 ఫస్ట్ ప్రైజులు, ఒక సెకండ్ ప్రైజు, 3 థర్డ్ ప్రైజులు. అలాగే కల్చరల్ ర్యాలీ ఆల్ యూనివర్సిటీస్ 104 యూనివర్సిటీలు పార్టిసిపేట్ చేసినవి. ఈ 104 యూనివర్సిటీలు కూడా కొన్ని యూనివర్సిటీలు ర్యాలీ చేస్తాయి. ఆ ర్యాలీలో కూడా కల్చరల్ ప్రొసెషన్లో కూడా థర్డ్ ప్రైజ్ వచ్చింది అని మా చెప్పడానికి గర్వపడుతున్నాము. పిబి సిద్ధార్థ కాలేజ్ స్టూడెంట్స్ చాలా కష్టపడి ఈ అచీవ్మెంట్ చేశారు అని చాలా సంతోషిస్తున్నాము. AIU all India యూనివర్సిటీస్ కండక్ట్ చేస్తేవి 985 యూనివర్సిటీస్ దాంట్లో రిజిస్టర్ అయ్యి ఉంటే ఓన్లీ నేషనల్గా వచ్చేది 100 ప్లస్ యూనివర్సిటీస్ వస్తాయి. ఆ 100 ప్లస్ యూనివర్సిటీలో ఈ సంవత్సరం మా పిల్లలు చాలా ప్రతిభ చూపించి ఓవరాల్గా 3 ఫస్ట్ ప్రైజులు, ఒక సెకండ్ ప్రైజు, 3 థర్డ్ ప్రైజులు వచ్చినందుకు మేనేజ్మెంట్ చాలా అప్రిషియేట్ చేస్తూ, డిపార్ట్మెంట్ అంతా కూడా అప్రిషియేట్ చేస్తూ కూడా వాళ్ళకి ప్రోత్సాహంగా ఫీజు రాయితీ ఇచ్చింది.
తెలుగు సంస్కృతికి అద్దం పట్టే సంగీత, నాటక, జానపద కళల్లో జాతీయ స్థాయిలో రాణించడం ఆనందంగా ఉందంటున్నారు విద్యార్థులు. చదువుతో పాటు సాంస్కృతిక పోటీలకు ప్రాధాన్యమిస్తే ఆత్మస్థైర్యం పెరుగుతుందని సూచిస్తున్నారు.